శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి నేటికి 100 రోజులవుతున్న శుభ సందర్భంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారు. కార్యక్రమంలో భాగంగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి పట్టణంలోని 26వ వార్డు నందు ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం ప్రారంభించారు. MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 26వ వార్డులోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పూలవర్షం కురిపిస్తూ గజమాలలతో సత్కరించి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. 26వ వార్డులోని ప్రతి ఇంటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించినందుకు ప్రతి కుటుంబానికి వెళ్ళి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం పార్టీలోని కొందరు నాయకులు తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ తెలుగుదేశం పార్టీకి ద్రోహం చేస్తున్నారని, అటువంటి నమ్మక ద్రోహులను ఉపేక్షించేది లేదంటూ కొందరిపై MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మండిపడ్డారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతగా తెలియజేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ముఖ్యంగా కావలిలో ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే, నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా ముఖ్యంగా 26వ వార్డు, ఎందుకంటే 26వ వార్డును ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం కావలిలో 99 వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి 78 ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలు వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీ ఎగసికాలు చూస్తూ వరకు అందుకని వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు, కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎకసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎకసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటారని కూడా తెలియజేస్తున్నా. అందుకే రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్నా 26 వార్డు నుంచే వద్దినేని వెంకటేశ్వర్ని, గంగినేని వెంకటేశ్వర్ని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండేది ఒకే ఒక నాయకత్వం, అది గంగినేని వెంకటేశ్వర నాయకత్వం అయితే నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి తీరుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్ను పోటుదారులు తెలుగుదేశానికి ఎన్ను పోటు దొంగలు ఈరోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసమని కూడా అడుగుతున్నా. పదవులు పొందడం కాదు, పదవులు పొందడం కాదు, అమ్మ పుట్టితే నీతి నిజాయితీ ఉంటే ఈ వార్డు ఎందుకు ఓడిపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈ నాయకుల్ని. ఇప్పటిదాకా కావ్య కృష్ణారెడ్డి ఒక యాంగిలే చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా కూడా చూస్తారని కూడా. ఖబర్దార్, ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ద్రోహులారా, కావ్య కృష్ణారెడ్డి సహనాన్ని పరీక్ష పెడితే మీ అబ్బ తరం కూడా కాదని కూడా హెచ్చరిస్తున్నా.